భద్రాచలం మహిళలకు ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో పెరిగిన రద్దీకి తగినట్లుగా బస్సుల సంఖ్యను పెంచాలి. CPI ML mass line demand. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం మంచి విషయం. ప్రయాణికుల రద్దీకి తగినట్లుగా ఆర్టీసీ బస్సులు లేనందువలన ప్రయాణం చాలా ఇబ్బందిగా ఉందని, కొన్ని చోట్ల బస్సులు ఆపటం, కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ వద్ద కూడా కొన్ని డిపోల బస్సులు, ముఖ్యంగా ఖమ్మం డిపో బస్సులు ఆపటం లేదు. వారిని ఆదేశించి బస్సులు ఆపించాలని, ఆ విధంగా కలెక్టర్ వద్ద బస్ ఆపాలని ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణ నాయకులు భద్రాచలం ఆర్టీసీ డీఎంకి మెమోరాండం అందించడం జరిగింది. ఈ సందర్భంగా CPIML మాస్ లైన్ జిల్లా నాయకులు కె కల్పన మాట్లాడుతూ ప్రజల డిమాండ్ని ఆమోదించకపోతే, గౌరవించకపోతే ప్రజా ఆందోళన చేపట్టవలసి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CPIML మాస్ లైన్ డివిజన్ నాయకులు దాసరి సాయన్న, మునిగల మహేశ్వరి, షకీరా, బిరుదుస్ కుమారి, కృష్ణవేణి, శారద, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
బస్సుల్ని చేయాలి.
రద్దు చేయాలి.
కాలం చెల్లిన బస్సుల్ని, కాలం చెల్లిన బస్సుల్ని పెంచాలి. ఆర్టీసీ బస్సుల్ని పెంచాలి. పల్లె వెలుగు బస్సుల్ని పెంచాలి. ఆర్టీసీ బస్సుల్ని రద్దు చేయాలి. కాలం చెల్లిన బస్సుల్ని
రద్దు చేయాలి.
చేయాలి. కాలం చెల్లిన బస్సుల్ని చేయాలి.
రద్దు చేయాలి.
కాలం చెల్లిన బస్సుల్ని, కాలం చెల్లిన బస్సుల్ని పెంచాలి. ఆర్టీసీ బస్సుల్ని పెంచాలి. పల్లె వెలుగు బస్సుల్ని పెంచాలి. ఆర్టీసీ బస్సుల్ని రద్దు చేయాలి. కాలం చెల్లిన బస్సుల్ని
రద్దు చేయాలి.